గుంటూరు జిల్లా తురకపాలెంలో సేకరించిన తాగునీటి నమూనాల్లో యురేనియం అవశేషాలు ఉన్నట్లు సమాచారం. గత కొన్ని నెలల కాలంలో తురకపాలెంలో చోటు చేసుకున్న అంతుచిక్కని మరణాలు, తీవ్ర అనారోగ్య సమస్యలకు యురేనియం అవశేషాలు కలిసిన జలాలు కూడా కారణమని చెన్నై ప్రయోగశాలలో చేసిన పరీక్షల్లో నిర్ధారణ అయినట్లు తెలుస్తోంది. గ్రామంలోని నీరు, మట్టి, స్థానికుల రక్త నమూనాలను సేకరించిన జిల్లా వైద్య యంత్రాంగం వాటిని చెన్నై సహా ఎయిమ్స్, గుంటూరు జీజీహెచ్ ప్రయోగశాలలకు పంపించి అధ్యయనం చేయించారు. చెన్నై ప్రయోగశాలకు పంపిన నీటి నమూనాల ఫలితాల్లో యురేనియం అవశేషాలు ఉన్నట్లు గుర్తించారు. చుట్టూ రాళ్ల క్వారీలు ఉండడం, వాటిలోనే ఈ పరిసర ప్రాంత వాసులు పనిచేస్తుండడం, ఇక్కడ క్వారీ గుంతల్లోని నీటిని పలు సందర్భాల్లో వాడడంతో సమస్య ఉత్పన్నమైనట్లు తెలుస్తోంది. స్ట్రాన్షియం అనే మూలకంతో పాటు ఈకోలి బ్యాక్టీరియా కూడా నీటిలో ఉన్నట్లు గుర్తించారు. మరోవైపు తొలుత గ్రామంలో సేకరించిన నీటి నమూనాల పరీక్ష ఫలితాల్లో ఒక్కచోట మినహా ఎక్కడా బ్యాక్టీరియా ఆనవాళ్లు లేవని అధికారులు ప్రకటించారు. చెన్నై నివేదికలో మాత్రం అందుకు భిన్నంగా ఫలితాలొచ్చాయి. తాగునీరు, ఆహారం ద్వారా ఈ యురేనియం అవశేషాలు మానవ దేహంలోకి చేరితే ముందుగా మూత్రపిండాలకు నష్టం కలుగుతుంది. చర్మ సంబంధ సమస్యలు తలెత్తుతాయి. కాలేయం, ఊపిరితిత్తులు, మెదడు, ఎముకలను దెబ్బతీయడం ద్వారా ప్రాణాంతకంగా పరిణమించవచ్చునని వైద్యులు చెబుతున్నారు.